హాయ్ అండి, welcome to our channel. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే, ఇప్పుడు మన పత్తి పంటలో మనకి అధిక శాతంలో పేనుబంక, అదేవిధంగా పచ్చదోమ, తెల్లదోమ అనేది ఉంది. అందువల్ల ఆకులు అనేది పైకి ముడుచుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆకులు అనేది కలర్ అనేది ఎరుపు రంగులోకి కూడా మారిపోవడం జరుగుతుంది. ఆ యొక్క dhomalu అనేవి ఏం చేస్తాయంటే ఆకులో ఉండే రసాన్ని అంతా పీల్చడం వల్ల ఆకులు అనేవి ఈ విధంగా మారిపోతాయి. మీరు ఇప్పుడు చూసుకుంటే ఆకు అడుగు భాగంలో మనకి మొక్కలకు అనేది ఇది ఈ విధంగా రావడం జరిగింది. దీనికి ఇంతలా కారణం ఏమంటే మనకి ఇప్పుడు ఉండే వాతావరణం, మనకి వర్షం అనేది పడకపోయినా కూడా మనకి మబ్బులు అనేవి ముచ్చుకొని ఉండడం వల్ల మనకి చల్లదనం అనేది ఎక్కువై వీటి యొక్క ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క పేనుబంక, అదేవిధంగా పచ్చదోమ, తెల్లదోమ ఉధృతి ఎక్కువ ఉండడం వల్ల ఆకుల్లో రసం అనేది పీల్చేయడం వల్ల ఆకు అనేది మొక్క అనేది ఎదుగుదలడం అనేది ఆగిపోతుంది. అదేవిధంగా మనకు వచ్చిన మన పిందె అనేది పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. వాటిని నివారించడానికి మరి మనం ఎలాంటి మందులు అనేది స్ప్రే చేసుకోవాలనే దాని గురించి కూడా ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. మరి ఆ యొక్క రసం పీల్చే పురుగుల నివారణ కొరకు స్ప్రే చేయడానికి మనము తీసుకొచ్చిన మందులు ఇవి. అయితే మరి ఈ యొక్క మందుల్లో వీటి ఏటేటికి పనిచేస్తాయనే దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఒక ఎకరానికి ఎంత మోతాదులో ఉపయోగించాలనే దాని గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ యొక్క మందు వచ్చేసి కార్టేకా వాళ్ళది స్పీడ్ అనే మందు. ఈ యొక్క మందును మనము ఎకరానికి 80 మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీనిని మనము 5 నుండి 6 ట్యాంకుల వరకు ఒక ఎకరానికి స్ప్రే చేయవచ్చు. అయితే మరి దీనిలో ఉండే టెక్నికల్ గమనించుకున్నట్లయితే సుల్ఫోక్సా ఫ్లోలర్ అనేది మనకి 11.4% SC రూపంలో ఉండడం జరుగుతుంది. మరి దీని తర్వాత చూసుకున్నట్లయితే మల్టీమ్యాక్స్ ప్లస్ అనేది ఈ యొక్క మందును స్ప్రే చేయడం వల్ల పత్తి పంటలో ఆకులు అనేవి ఎరుపు రంగులో మారిపోయి ఉన్న ఆకులు అనేవి ఈ యొక్క మందును స్ప్రే చేస్తే ఆ యొక్క పచ్చ రంగులోకి మారిపోవడానికి మల్టీ మ్యాక్స్ ప్లస్ అనేది మంచిగా పనిచేస్తుంది. మరియు దీనితో పాటు ఇక్కడ కనిపిస్తున్న మందు వచ్చి ప్రాపర్ సూపర్ అనేది, దీనిని కొన్ని చోట్ల రాకెట్ అనే మందు మాదిరి కూడా రావడం జరుగుతుంది. అయితే మనకి దీంట్లో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే టెక్నికల్ అనేవి సేమ్గా ఉంటే ఏ కంపెనీ మందునైనా కూడా స్ప్రే చేసుకోవచ్చు. మరి దీనిలో ఉండే టెక్నికల్ ఏమిటంటే ప్రొఫెనోఫాక్స్ అనేది 40% ప్లస్ కైప్రైమిథైన్ అనేది మనకి 4% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క మందును మనం ఒక ఎకరానికి డోసేజ్ చూసుకున్నట్లయితే 250 మిల్లీల చొప్పున స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నాం మనము మల్టీ మ్యాక్స్ ప్లస్ అనేది మనకి ఒక హాఫ్ లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని స్ప్రే చేయడం వల్ల ఇక్కడ చూసుకున్న మందు స్ప్రే చేయడం వల్ల ఇది ప్రాపర్ సూపర్ అయిన మందు. దీన్ని స్ప్రే చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుందంటే పత్తి పంటలో వచ్చే పచ్చ పురుగు అయినా సరే, లద్దె పురుగు అయినా సరే, దాటితో పాటు తెల్లదోమను కూడా ఈ యొక్క మందు అనేది నివారిస్తుంది. ఈ యొక్క పురుగులు అనేవి పత్తి పంటలో మొగ్గ దశలో ఉన్న పూతను కొరికివేయడం లాంటివి జరుగుతుంటాయి. వాటి నివారణ కోసం ఈ యొక్క ప్రొఫెనో ఫ్యాక్స్ అనేది 40%, అదేవిధంగా కైప్రమిథైన్ మనకి 4% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. కాబట్టి పచ్చ పురుగు, లద్దె పురుగును నివారించడానికి మంచి పనితనం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి వీటి యొక్క ధరలు ఎంత ఉంటాయనే దాని గురించి చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా ఉండాలని మనం మందుల అంగడిలో తీసుకొచ్చిన బిల్లుని కూడా చూపిస్తున్నాను. ముందుగా స్పీడ్ అనేది మనకి 410 రూపాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా మల్టీ మ్యాక్స్ ప్లస్ అనేది మనకి 300 రూపీస్లో రావడం జరుగుతుంది. ఈ రెండింటి ధర మనకి 710 రూపాయలకే రావడం జరుగుతుంది. అయితే ఇది మనము మన యొక్క దగ్గర ఇంట్లోనే ఉన్న దానిని తీసుకొచ్చాం. దీని యొక్క ధర కూడా మనకి ఒక 300 రూపీస్లోనే రావడం జరుగుతుంది. అయినా సరే మనకి ఎలా చూస్తున్నా కూడా మనకి ఒక ఎకరానికి పత్తి పంటకు మనము మందులు స్ప్రే చేసుకోవడానికి ఒక 1000 రూపాయల్లోనే మాత్రమే మనము మంచి మందులు అనేవి స్ప్రే చేసుకోవచ్చు. మరి వీటిని స్ప్రే చేయడం వల్ల మన యొక్క పత్తి పంటలో వచ్చే పేనుబంక అయినా సరే, అదేవిధంగా పచ్చదోమ, తెల్లదోమ అయినా సరే, వాటితో పాటు లద్దె పురుగున్న నివారించి, అదేవిధంగా ఆకులు అనేది ముడిచిపోవడాన్ని నివారించి, ఆకులు అనేవి ఎరుపు రంగులో ఉన్న వాటిని కూడా నలుపు రంగులోకి మారే విధంగా ఈ యొక్క మందులు అనేది మంచి పనితనం అనేది ఇస్తుందని చెప్పుకోవచ్చు. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ వర్తి అనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేసి అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని ఇలాంటి వీడియోస్ మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం.